ఇది మీ కొరకైన, చూసారా ఆ రొట్టె ఏంటి? ఇది మీ కొరకైన విరవబడినటువంటి నా శరీరం. నా శరీరం విరవబడింది సిలువలో. ఆ శరీరం విరవబడిన శరీరాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నువ్వేం విరవాలి? ఈ రొట్టెను విరవాలి. ఏమో అర్థం అది. శరీరము దున్నేశారు సిలువలో. నా శరీరం ఎలాగైతే ముక్కలు చేసేసారో, విరవబడిందో, ఆ విరవబడిన దేహాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ రొట్టెను మీరు విరవాలి. 24, దానిని విరిచి ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకుంటకై దీన్ని చేయుడని చెప్పాను. అంటే రొట్టె విరుస్తున్నప్పుడల్లా మీరు ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? క్రీస్తుని జ్ఞాపకం. రొట్టె విరవట్లేదంటే, ఆ రొట్టె విరవడానికి నువ్వు ఆరాధనకు రాకపోతే ఆయన కూడా అంటాడు, నేను కూడా జ్ఞాపకం చేసుకుని అంటాడు, నన్ను గనపరచు వారిని నేను, అంతే, నన్ను గనపరచువాడిని నేను గనపరుస్తాను, నన్ను మర్చిపోయేవా నేను మర్చిపోతాను. ఆయన మర్చిపోతే ఆ వ్యక్తి పరలోకానికి రాడు.